ఇప్పుడు వలే వనరే ను ముసలానివి కదా నాకే నువ్వు నానమ్మవి వాళ్ళు పసిపిల్లలు ఒరేయ్ మీ అన్నదమ్ములంతా కలిసి నన్ను చాలా ఇన్సల్టింగ్ చేస్తున్నారు ఇప్పటికి కళ్ళజోడు లేకుండా నే స్ముదిల ధార్వేకి వచ్చాక తెలుసా కానీ కను మనుషుల్ని గుర్తుపట్టలేదు చూసరా చూసరా ను ఊరుకోవే ఆ ఊరుకుంటర్లే లేవొరంట గుడ్ నై గుడ్ మార్నింగ్ గప్ప అన్నదమ్ములు ఈయనగారి మొఖం గాని వాళ్ళు లేవరు వాళ్ళు లేచేదాకా ఈయనగారి లేపరు రేయ్ ఈ రోజు నుంచి మీరు వాపులంతో పలు తోవుకొనవసరం లేదు మరి బొగ్గు క చిక్కిత కొనుక్కోవాలా కాదు నడమ్మా బ్రష్ పేస్తో రేయ్ ఈ బ్రష్ నీకు ఇది నీకు ఇది నీకు లెండన్ లెండన్ బిల్డ మొహాలు ఆ పేస్టు బ్రష్ ఎంతరా ఇరవై రూపాయలు నడమా ఎందుకురా ఎందుకు రా నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బులంతా ఇలా తగలేస్తావు ఏ వ్యాపర్లతో తోముకుట పళ్ళ చిన్న పిల్లలు కదా నానమ్మా ఆయన సంపాదించదు ఎవరి కోసం నా తమ్ముడు కోసమే కదా బజార్కి వెళ్దాం సాయంత్రం తొందరగా ఇంటికి వచ్చాయి రేపు వెళ్దాం సాయంత్రం నాకు ముఖ్యమైన పని ఉంది నాకు తెలియనంత ముఖ్యమైన పని ఏముందబ్బా వీడికి అరే రే చెప్పడం మర్చిపోయాను ఇంట్లో బియ్యం నిండుకున్నాయిరా రా ఈ పూటకున్నాయిగా సాయంకాలం వచ్చేస్తాను అలాగే సరే చిన్నాళ్ళు టైం స్కూల్కి వెళ్ళారా వెళ్ళారు గోపి గడికి స్కూల్ దూరం అయిందంట్రా రోజు నడవలేకపోతున్నాను కాళ్ళు లాగుతున్నాయి అంటున్నాడు వాడికి సైకిల్ కావాలంట్రా ఇప్పుడే రే ఎక్కడికి కాఫీ స్కూల్ పాక దూరమైందా అవున సరే నా భుజాల మీద కూర్చో నేను తీసుకెళ్తా ఎవరైనా ఏ ఇంట్లో బాగోదు నాతో నేను మోస్తే ఎవరికి నా ఇబ్బంది నా కూర్చో చూస్తావా స్కూల్స్ డబ్బు చేతికి చూడరా ఇల్లంతా కారుతోంది కప్పించమంటే అదిగో ఇదిగో అన్నావు ఇప్పుడు అర్థం తరగా ఈ వర్షం పట్టుకుంది పిల్లలు ఎక్కడ పడుకుంటారు ఏంటో నాకు ఏమీ అర్థం అవడం లేదు తెల్లవారు ఇలాగే ఉన్నావా గత జన్మలో నువ్వు వీళ్లకు రుణపడి ఉన్నావా లేక వచ్చే జన్మలో వీళ్ళు నీకు రుణపడి ఉంటారో తెలియదు కానీ నీ ఇలాంటి అన్నలు నేను ఎక్కడా చూడలేదురా రక్త చూడలేదు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను లక్ష్మీపతి లక్ష్మీపతి మనందరినీ వాడ సాయంత్రం వాళ్ళ ఇంటికి రమ్మన్నాడు ఉన్న రమ్మనిపించా ఏంటి విశేషం రేపు మంచి రోజు నా చెల్లెలికి నీ తమ్ముడికి నిశ్చార్థం ఏర్పాటు చేశాను అని చేత ఈ రాత్రికి మీరు ఇక్కడే భోజనాలు చేసి పడుకుంటే రేపొద్దున కార్యక్రమం కాస్త పూర్తి చేసుకోవచ్చు బాబా మరి నువ్వే మాట్లాడొద్దు నిన్నడిగితే నీ తమ్ముళ్ళ లేక చేసుకుంటానంటావు ఈ లోగా నా చెల్లెలు ఇదిగో ఇలా అయిపోద్ది అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను రేపు తెల్లవారుజామున మంచి ముహూర్తం ఉంది ఆ ముహూర్తానికే నిశ్చితార్థం అంతే అది ఇంకేం కిదర్ పిల్లలు పుడతారు ఓ పాపమ బాబు అదేం కుదరదు నాకు పది మంది కావాలి అవును ఇల్లంతా ఎప్పుడు పిల్లలతో కలకల ఆడుతూ ఉండాలి 10 మంది సరిపోతారా అని కింద అక్కడ కిందకి అదే కనబడుతుంది అన్నయ్యా అన్నయ్యా ఇక్కడ నేను తీసుకెళ్తా ఎంత మెత్తగా ఉందో చాలా బాగుంది మళ్ళీ ఏంటి కొడవా చూడండి మంచం అంతా తొక్కేసి నా పౌడర్ లో ఎలా నాశనం చేశారు ఈ దెయ్యాలు రండి బయటికి వెళ్ళి ఆడుకుంటారు కానీ ఏమా బావగారు తమ్ముళ్ళు నిన్ను బాగా విసిగిస్తున్నారా విసిగించడం కాదన్నయ్యా ప్రాణాలు తీసేస్తున్నారు పెళ్ళయ్యి నేను ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే ఆ దరిద్రుల్ని హాస్టల్ చేర్పించేయాలి మనశ్శాంతి పెళ్ళయ్యి నేను ఆ ఇంట్లో కాలు పెట్టక ముందు రోజే ఆ దరిద్రుల్ని హాస్టల్ చేర్పించేయాలి అప్పుడే నాకు మనశ్శాంతి బాబు నువ్వు ఏంటి అవును ఈ పెళ్లి సరిపడదు నీ చెల్లెలకి వేరే సంబంధం చూసుకో నీకేమన్నా మతిపోయిందా ఏం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా అయినా నా చెల్లెకొచ్చిన లోటేంటి నాకు కాబోయే భార్య నా కుటుంబంలో ఐకమత్యం పెంచుతుంది అనుకున్నాను కానీ పెళ్లికి ముందే నా తమ్ములను నా నుంచి విడదీయడానికి ప్రయత్నిస్తుంది అనుకోలేదు తన అన్నదాంట్లో తప్పే ఉంది బావా ఏ అమ్మాయి అయినా పెళ్ళైన తర్వాత తన భర్తతో సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది అయినా నీ తమ్ముళ్ళని హాస్టల్లో చేర్పిద్దా ఉంది నడి రోడ్లో వదిలేద్దామని లేదుగా నా నుంచి వేరు చేయాలని ఆలోచన వచ్చాక అది హాస్టల్ అయినా నడిరోడ్ అయినా ఒకటే బావా బావా తొందరపడుతున్నావు నీకేమీ లేకపోయినా నా చెల్లెల్ని ఇష్టపడిందని నువ్వు సుఖంగా బతకడం కోసం నేను ఎన్ని ఏర్పాట్లు చేశాను తెలుసా యాభై ఎకరాల పంట పొలాన్ని రాసి రెడీగా ఉంచాను ఈ ఇల్లు కూడా నా చెల్లెలి రాశాను నా తమ్ముళ్ళని నా నుంచి దూరం చేసే ఏ ఆస్తి నాకు అక్కర్లేదు బావా ఊరందరినీ పిలిచాను నిశ్చార్థానికి ఏర్పాట్లు చేశాను పెద్దలందరూ వచ్చి కూర్చున్నారు ఇప్పుడు అర్ధంతరంగా నిశ్చార్థం ఆగిపోతే నా చెల్లెల జీవితం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు అందుకే బావా నిశ్చితార్థానికి ముందే ఈ నిర్ణయం తీసుకున్నాను దయచేసి నన్ను వదిలి బావా నా చెల్లెలు నీ పైన పడిందని నీకు మిల్లులో పనిచ్చి నెల నెలా జీతం ఇస్తున్నాను మమ్మల్ని కాదని ఎలా బతకాలవో ఒక్కసారి ఆలోచించు బావా గడ్డి తిని ఈ పశువులు కూడా బతుకుతాయి కానీ జీవించడానికి మమతానురాగాలు కావాలి నేను జీవించడానికి ఇష్టపడతాను బతకడానికి ఎన్నో మార్గాలున్నాయి వస్తాను గోపాలం ఒక్క మాట గుర్తుంచుకో ఏ తమ్ముళ్ళ కోసమైతే నువ్వు నా చెల్లిని వద్దనుకుంటున్నావో అదే తమ్ముళ్ళ జీవితాల్లోకి సంపాదన పెళ్లి అనేవి రాగానే నిన్ను నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద వదిలేసిపోతారు అప్పుడు తెలుస్తుంది నీకు నా విలువ నా చెల్లెలు విలువ చూడు లక్ష్మీపతి ఏ రోజైతే ఈ ప్రపంచమంతా ఉదయించే సూర్యుడి కోసం పడమటి వైపుకు తిరిగి ఎదురుచూస్తుందో ఆ రోజు నీ కోరిక నెరవేరు ఓహో అంత గొప్పవాళ్ళ నీ తమ్ముళ్ళు గొప్పవాళ్ళు కాదు సామాన్యులు అందుకే నాకంత ధైర్యం ఈ పన్నా చిన్నదండి మూడు చొక్కాలే అవుతాయి నాకొద్దులేవయ్యా నా కుట్టు చాలు మీ తమ్ముళ్ళని చూసి చన్నాళ్ళైందండి ఇప్పుడు ఏం చేస్తున్నారు పెద్దోడి పేరు మధు రెండో వాడు గోపి ఆఖరుడు శేఖరం శేఖరం పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు రెండో తమ్ముడు కోపి ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యాడు హైదరాబాద్ లో ట్రైనింగ్ అవుతున్నాడు పెద్ద తమ్ముడు మధు హోటల్లో పనిచేస్తున్నాడు వాడికి చదువాపలేదు కానీ వాడికి రాని పని అంటూ ఏదీ లేదు ఎప్పుడు ఖాళీగా ఉండడు ఏదో పని చేస్తూనే ఉంటాడు అది సరే గాని పట్ల కొంచెం పొడుగు పెట్టుకుంటూ ఎదిగే పిల్లలు ఎదిగే పిల్లలు ఏంటండి బాబు ఎదిగేసిన పిల్లలు చాలా చాలా ఆపోయ్యా వాడికి పెద్ద వయసే ఉందని అయినా వాళ్ళ వయసు గురించి నీకెందుకు దిష్టి పెట్టకు నేను చెప్పినట్టు కొంచెం పొడుగు పెట్టుకుంటూ నండి అలాగేనండి నిన్నారా పండగే ని అన్న వచ్చారా చెవిటి వెదవని చెవి వెదవా వీడికి ఏమన్నా వినిపించుతావు ఆ వెళ్ళేది గణపతి కాదే పెరుగమ్ముకునే అవునా నెత్తి మీద కదా నువ్వు కళ్ళ చోడు పెట్టుకోవచ్చుగా ఎరా కళ్ళ చోటు పెట్టుకోకపోతే నాకు కనపడదనుకుంటున్నావా అంటే నాకు వయసు అయిపోయిందని దెబ్బ పడుతున్నావన్నమాట ఇందులో దెబ్బడానికి ఉంది నువ్వేమో పడుచుదానివా ముప్పై ఏళ్ళ కింద నేను కూర్చోగలను సరి సర్లే నీతో నా తమ్ముళ్ళేరి అనయ్య చాలా బాగుందన్నయ్య చచ్చా ఏ బాగున్నాయి మరి పొడుగైపోయి అక్కడికి పాపం ఆ టైలర్ చెప్తూనే ఉన్నాడు నేనే వినిపించుకోలేదు తప్పొద్దాది నువ్వు కళ్ళు మూసుకో దేనికిరా ముందు మూసుకో చెప్తాను ఇప్పుడు చూడు ఇది లేటెస్ట్ స్టైల్ అయ్యా అవున సరే అమ్మా నాన్న దండం పెట్టుకుని బొట్టుంచుకోండి నానమ్మా బట్టలు ఎలా ఉన్నాయి ఏంట్రా వారికి ఏమన్నా మతిపోయిందా ఎంత కురసాగా గుట్టించాడేంటి ఏదిగే పిల్లలకి కథ పొడుగు పెట్టి కుట్టించచ్చుగా ఇప్పుడు చూడు ఏమంటే కోటి గంటలు మీరు అని చిన్నపిల్లలు అయిపోతున్నారు వచ్చాసేపు అయింది ఏం కావాలి ఏంటని అడగరా ఏంటి వేళాకోళంగా ఉందా నీ కట్టిగా సర్వర్లా కనపడుతున్నా అయ్యో క్షమించండి పొరపాటు అయిపోయింది మీరు టిఫిన్ చేయడానికి వచ్చారా తిన్నారు కదా అలా జరగడా రండి బాబు వచ్చి కూర్చోండి నేను కూర్చుంటే క్లీనింగ్ కూడా చేస్తాడు ఏంటో తెలియదు ఏంటో రాను రాను జనాలు కామన్ సెన్స్ లేకుండా పోతాం ఏందా ఇది నేను ఉల్లిదో చెప్తే ప్లేన్ దో తీసుకొచ్చా అంతే కదా ఒక నిమిషం ఇదేంటి ఉల్లి ఇది దోశ రెండు కలిపితే ఉల్లి దోశ ఉల్లి దోశ కానీ

అమ్మా ఛాన్స్ దొరికితే జీతం పెంచిన ఎక్కేస్తారు నాకు బొచ్చి పెరగట్ల మీకు జీతం ఎందుకు పెంచేది అమ్మా నా బొచ్చు ఇదిగో నువ్వు అడిగిన డబ్బు నువ్వు చేసిన సాయం జన్మలో మర్చిపోలేను కాపురం ఉంటున్న నీ ఇంటిని తాకట్టు పెట్టి నన్ను నమ్మి ఈ డబ్బు ఇచ్చావు నీ రుణం ఎలా తీర్చుకోగలను లే ఇందులో ఏముందిరా అంతగా రుణం తీర్చుకోవాలనుకుంటే నీ కూతురు గౌరిని నా తమ్ముడు మధుకిచ్చి ఇచ్చి చేయి దానికి మేమెంతో అదృష్టం చేసుకుని ఉండాలన్నయ్యా మధు

... <marriages> ... <timing> చెప్పావా అలాంటివే ఉండవు ఇక్కడ ఏమడి గారు వాడ పక్క నిమిషాలు వస్తాయి ఇంకేనా కావాలా వద్దు ఇవాడ మన హోటల్లో వడవేయలేదుగా మరి వడకడిది నిన్న వడ పెట్టాను అదే ఇది మరి ఎలక అది వాసం చూడగానే చచ్చిపోయింది చూసారా గురువుగారు నీకోసం మీ హోటల్ కోసం మేమిద్దరం ఎంత పాటు పడుతున్నా థ్యాంక్స్ అయ్యా ఇప్పటికైనా మా జీతాలు నెలకు నాకేమో సుబ్బరాయుడు బాగున్నావా ఎప్పుడు వచ్చా మీ ఆవిడ కబరాన్ని పంపించావా మీ అమ్మాయిని కబరాన్ని పంపించావా మీకేం కావాలి సార్ రాసింది నెలలో ఏదో ఫ్యాక్టరీ పెట్టడానికి మన ఊరు వస్తున్నారట వాళ్ళ అమ్మాయి చదువు కూడా పూర్తయిందంట చిన్నప్పుడు ఎప్పుడో చూసుంటారు ఎదిగిన తర్వాత ఎలా ఉందో చూడమని ఫోటో కూడా పంపించింది అవును అమ్మాయి ఫోటో ఎందుకు పంపించినట్టు ఇందులో అర్థం కాకపోవడానికి చిన్నప్పటి నుంచి ఆ చేద్దాం అనుకున్నదే కదా సంబంధం మాట్లాడడానికి రమ్మని అర్థం ఓహో అయితే మంచి రోజు చూసి బయలుదేరత ఫోటో తీసుకెళ్లి తమ్ముడు చూపించు అలాగే